హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఆయన ఒక నటుడు. ఆయన తన సినిమా పోస్టర్ని రిలీజ్ చేయకుండా వేరే వాళ్ళ సినిమా పోస్టర్ని రిలీజ్ చేశాడు. అది ఏంటనేది మీకు తెలియంది కాదు, నేను ప్రత్యేకించి చెప్పాల్సింది కాదు. అయితే ఈయన నేడే విడుదల, త్వరలో విడుదల అని చెప్పేసి పోస్టర్ని రిలీజ్ చేశాడు కదా. కానీ ఈయన తాలూకు పోస్టర్ ఏంటనేసి అన్నది మనకి ఈరోజే అర్థమైంది. అది ఏంటంటే నేడే విడుదల, రాయల్ వారి రాసలీలలు, రాయల్ వారి రాచకార్యాలు. మన ఇష్టం, టైటిల్ ఏదైనా అనుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒక టైటిల్ అయితే కన్ఫర్మ్. ఏది ఏంటంటే ఎందుకోసంటే పూర్తిగా మీకు ట్రైలరు, ఇంకేమంటారు దానికి వచ్చే ప్రీవ్యూలు, ప్రీమియర్ షోలు, అలాగే డైరెక్ట్ రిలీజు, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు వరుసగా 1 by 1 వీడియోలు, ఆడియోలు అన్నీ మీకు ఇచ్చేస్తున్నా, చాలా క్లారిటీగా ఇచ్చేస్తున్నా. నేను వేరే క్యాంప్లో ఉండడం వల్ల పూర్తి వివరాలు మాట్లాడలేకపోతున్నాను. మీరే ఈ వీడియోలు చూసి వీటికి సరైన కామెంట్ రాయండి. లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you so much.
నా పేరు లక్ష్మి. లైఫ్లో ఒకరిని నమ్మి చాలా మోసపోయాను. 1,20,00,000 ఇచ్చాను అతనికి అప్పులు చేసి. అతను నా పిల్లల్ని చంపుతానని బెదిరించి ఎన్నో చేసి కేవలం 30 లక్షలకు నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు. నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలా బెదిరించి. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా నేను బతకలేను, అప్పులు ఎక్కువైపోయాయి, పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరంటే Kiran royal, Tirupati Janasena incharge. నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకి చెందుతాయని ఆశిస్తున్నాను. కేవలం కిరణ్ వల్లే నేను ఈరోజు చనిపోతున్నాను.
ఆయన తిరుపతిలో ఆయన ఎవరెవరు వాడుకున్నాడు, ఏమేం చేసినాడో ఇంకన్నీ స్టార్ట్ చేస్తాం, మేము అవసరం ఉంది కాబట్టి. ముందు ఎవరికో నేను 1,20,00,000 డబ్బులు తీసుకున్నానంట. ఒక క్రిమినల్ కిలాడి లేడీ, తన పేరు లక్ష్మి. తను ఈరోజు వీడియో ఇచ్చింది, వీడియో చూపిస్తాను. ఈ ప్లే బాగుంది చూసారా, ఆర్టిస్ట్ ప్లే. నిన్న ఇచ్చిన 1,20,00,000 ఏమైనా ఇండోలో ఎక్కడుంది? ఇండోలో ఎక్కడుంది? 1,20,00,000 నిన్న ఇచ్చిందా, మొన్న ఇచ్చిందా, ఇప్పుడు ఇచ్చింది? 1,20,00,000 అనేది అబద్ధం. ఏమైనా వీడియోస్లో మీ దగ్గర 1,20,00,000 నాకు ఇచ్చినట్టు ఏమైనా ఆధారాలు లేవు. మా ఇంటి పక్కన ఉండింది, ఏదో చీట్లు డబ్బులు వేసుకుంటే చుట్టుపక్కల ఆడోళ్ళతో ఇబ్బంది పడతా అంటే నేను మాట్లాడి సెటిల్ చేసాం. ఆ అమ్మాయి సెటిల్ చేయబడి ఇచ్చిన ఆడియో కూడా వినిపిస్తా, వీడియో పెట్టి ఒకసారి. ఆ అమ్మాయి ఏం మాట్లాడిందో రెండు సార్లు మాట.
నేను T Lakshmi, wife of T Brindakumar. నాకు Kiran royal అలియాస్ కిరణ్ కుమార్ అనే అతనికి 2013 నుండి ఈ రోజు వరకు చాలా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. దీని మూలంగా గత కొద్ది కాలంగా చాలా గొడవలు జరుగుతున్నాయి మా మధ్య. ఈరోజు అనగా 18/11/2023న పెద్దల సమక్షంలో ఒక ఒప్పందానికి వచ్చాం. ఈ రోజు నుంచి అతని వల్ల మా కుటుంబానికి ఎటువంటి హాని జరగకూడదు. అదేవిధంగా నా తరపు నుంచి, నా పిల్లల తరపు నుంచి అతని కుటుంబానికి ఎటువంటి హాని జరగదు. ఫైనాన్షియల్గా అన్నీ మేము ఈరోజు సెటిల్ చేసుకున్నాం. అది ఆ లావాదేవీలన్నీ ఒక లిఖితపూర్వక పత్రంలో రాసుకున్నాం. ఇది అన్నీ నేను దైవ ప్రమాణంగా చేస్తున్న సాక్ష్యం.
ఇది ఇంకో వీడియో, లేటెస్ట్ వీడియో. డబ్బులు తీసుకున్నప్పుడు 15 లక్షలు ఒకసారి, 15 లక్షలు ఒకసారి తీసుకునింది. 15 లక్షలు తీసుకున్నాక పెట్టి మాట్లాడిన వీడియో.
Kiran రాయల్కి ఉన్న గొడవ ఏంటి, కారణం ఏంటి, వివరాలు చెప్పండి.
ఒక వీడియో పంపించడం జరిగింది. దాని కింద కిరణ్ ఒక వీడియో పెట్టాడు. ఫస్ట్ నేను దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒక 1 year back sir, ఇది 2023లో జరిగింది. నేను హాస్పిటల్లో ఈరోజు ఎలా ఉన్నానో అలానే ఉండంగా అతని మీద ఎక్కడ ఇష్యూ అవుతుందో అని చెప్పి అక్కడికి వచ్చి మా చిన్నబ్బాయిని బెదిరించి కాళ్ళు పట్టుకొని, నా పొలిటికల్ లైఫ్ ఇది స్పాయిల్ అవుతుంది, నాకు ఇన్ని సంవత్సరాలు నా గోల్ స్పాయిల్ అవుతుంది, ఇప్పుడు మీరు ఇలా చేశారంటే అని చెప్పి ఒప్పించి నాకు అప్పుడు ఇమీడియట్గా 5 lakhs ఇస్తానని చెప్పి మొత్తం 30 lakhsకి ఇస్తానని చెప్పి ఒప్పందం చేశారు సార్. దానికి నేను 1% కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే నేను ఇచ్చిన డబ్బులు 1,20,00,000, అది కాకుండా నా నగలు 25 సవర్లు సార్ మొత్తం. దీనికి నేను ఒప్పుకోలేదు. ఆ రోజు కూడా నా పిల్లలు వద్దమ్మా ఇప్పటికి పోయిన పరువు చాలు, వద్దు ఇక్కడికి ఆపేసే అన్నారు. కానీ ఆ తర్వాత కూడా అతను మమ్మల్ని బెదిరించడం కానివ్వండి, ఇవి ఏవీ తగ్గించలేదు. ఈవెన్ నా బిడ్డకి బాగాలేకుండా హాస్పిటల్లో ఉండి సర్జరీ అని కాల్ చేసినప్పుడు కూడా అతను ఎన్ని మాటలు అన్నాడంటే, ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, నువ్వు చేసిన దానికి నీకు తగిన శిక్ష వేశాడు, ఇంతకింతకి నీ బిడ్డలు నువ్వు నాశనం అయిపోతావు అన్నాడు. ప్రతి ఒక్కటి ఇలానే అతను మాట్లాడడం, అతని వ్యవహారం. నాకు అతను ఎలా తెలుసు అంటే, మా అమ్మ వాళ్ళ ఇల్లు ఆంధ్ర బ్యాంక్ కాలనీలో ఉండింది సార్. దాని పక్కన అతను వచ్చి జాయిన్ అయ్యాడు ఇల్లు కట్టుకొని. నాకు అప్పటి నుంచి తెలుసు అతను, 2013 నుంచి తెలుసు. 2013 to 2016 March వరకు అతనికి నేను ఇచ్చిన డబ్బులు 25 లక్షలు.
ఈ 25 లక్షలు నేను ఇచ్చాను అని చెప్పి మా ఆయనకి తెలుసు, మా అత్తమామలకు తెలుసు, అందరికీ తెలిసి గొడవలు అయ్యాయి, చాలా ఇష్యూస్ అయ్యాయి. అయినా అతను ఇస్తాను ఇస్తానని చెప్పి ఇవ్వకుండా చేసేసాడు. ఆ తర్వాత మా ఆయన ఎప్పుడైతే చనిపోయారో ఆ తర్వాత నేను పిల్లలు తిరుపతికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత అతను మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చి ఈ అవసరం ఉంది, ఆ అవసరం ఉంది అని చెప్పి అతను అన్నాడు, ఆమెకు అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. దానికి ప్రతి ఒక్కదానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది సార్. ఎందుకంటే 1 ఎకరా భూమిని నేను వెంచర్ వేపించి సేల్ చేపించాను. ఇందులో పిల్లలు నన్ను ఎన్నోసార్లు అబ్జెక్ట్ చేసినా కూడా ఎందుకమ్మా అమ్ముతున్నావు అంటే ప్రతిదానికి నేను వాళ్ళకి ఏదో కారణాలు చెప్పుకుంటూ అమ్మి అతనికి ఇచ్చాను. అతను మీరు అన్నట్టు ఇంతకుముందు నా వీడియో ఒకటి అతను రివీల్ చేశాడు. అది నాకు నేనే ఇచ్చిన వీడియో కాదు సార్, దాన్ని కూడా బెదిరించి ఇప్పించిన వీడియో అది. దానికి సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అతను ఏ విధంగా అయితే నన్ను బెదిరించాడు, థ్రెటన్ చేశాడు అనేది ప్రతి ఒక్క సాక్ష్యం నా దగ్గర ఉంది. మీకు ఇప్పుడు జనసేన సార్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, రాజకీయ పార్టీలు దేనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు అందరూ ఒకటే. కానీ అతని అండ నేను జనసేన లీడర్ని, నేను ఏం చేసినా చెల్లుతుంది అనే ఒక అహంకారం అతనిలో ఉంది. నేను ఈ విషయం మీ అందరూ కలిసి నాకు పర్మిషన్ ఇప్పించి పవన్ కళ్యాణ్ దగ్గర గారికి పంపించగలిగితే నా దగ్గరుండే సాక్ష్యాలన్నీ కూడా నేను ఆయనకి చూపించి నాకు న్యాయం జరిగేలాగా నేను పోరాడతాను. ఈరోజు జరిగిన విషయం, నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే మీడియాకి అది వైరల్ అయిన తర్వాత ఫోన్ చేసి మా చిన్నబ్బాయికి ఎలా బెదిరిస్తున్నాడంటే, రా నిన్ను చంపేస్తాను నేను, ఎక్కడున్నా మీరు అని చెప్పి బెదిరిస్తున్నాడు. అసలు ఈ సొసైటీ అంతా కూడా సార్ నాకు ఎలా అనిపిస్తుందంటే నేను మోసపోయాను సార్, నేను నిజమే నేను మోసపోయాను ఒకరిని నమ్మి. అలాంటి సిచ్యువేషన్ నేను నుండి నా లైఫ్ నేను బతుక్కుంటున్నా కూడా అతను ఏదో ఒక విషయంలో నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు సార్ నన్ను. ఇంకా ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉదాహరణ, అతని మాటలు వినిపించాలంటే నేను తప్పకుండా వినిపిస్తాను సార్ అతని మాటలు. ఇది వినడానికి నా పిల్లలకే నేను ఇంతవరకు దీన్ని వినిపించలేదు సార్. ఎందుకంటే ఒక తల్లిని ఇంకొక అతను మాట్లాడితే ఏ పిల్లలు భరించలేరు. ఈరోజు అవసరం కాబట్టి నేను వినిపించాల్సి వస్తుంది సార్.
మే బోసిడికే లంచం ఉండా. నేను చెప్పేది ఒకటే, నేను ఎప్పుడైనా నీకు అడిగానా మర్యాద?
మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
నీకే మర్యాద, లేబర్ ముండా. ఇంక నీ మర్యాద అయిపోయింది, వస్తున్నా రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్గా కామ్గా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నువ్వు చెయ్యి.
నేనేందో చూపిస్తా. వస్తున్నా, రేపే వస్తున్నా.
ఏం చేస్తావో?
పెట్టు ఫోను. ఏం చేస్తానా? వచ్చి మాట్లాడతా. నువ్వేదో చేస్తానా చెయ్యి. ఎక్కడికి పోతావో పో, నా ఎంట్రికా. ఏమనుకుంటావు నన్ను నువ్వు? నీ మరిది అనుకున్నావా?
నువ్వేమనుకుంటున్నావు?
బృందావాళ్ళ తమ్ముడు జఫానా కొడుకు అనుకున్నా నేమేనా? నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలు పోతా, 40 రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసినాను ఇట్లాంటివి.
ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే సార్, ఉదాహరణ మాత్రమే. అతను నా ఆఫీస్కి వచ్చి నన్ను ఎలా బెదిరించాడు అంటే, ఇది వాయిస్ అతను రావడం, వచ్చి బెదిరించడం, ఇలా ఒకటి కాదు సార్. ఇన్ని చేసినా కానీ నేను ఇన్ని ఇయర్స్ నేను కామ్గానే ఉన్నాను సార్. నేను ఈరోజు నా సిచ్యువేషన్ ఏమంటే, అతనికి నేను డబ్బులు ఇచ్చి నా పిల్లల భవిష్యత్తును నేను ఏమీ చేయలేకపోతున్నాను. వాళ్ళకి నేను నా డబ్బులు నాకు కావాలని పోరాటం చేస్తుంటే అతను బెదిరిస్తున్నాడు. దయచేసి అందరూ నాకు సాయం ఉండి నా డబ్బులు నాకు వచ్చేలాగా చేయండి సార్. Thank you.
అనేటువంటి ఒక మహిళను వేధిస్తూ ఉన్నాడు. తనకు ఇవ్వాల్సినటువంటి 1,20,00,000 రూపాయల నగ తిరుపతి నియోజకవర్గం జనసేన.
మే బోసడికి లంచం ఉండా. నేను చెప్పేది ఒకటే, నేను ఎప్పుడైనా నీకు అడిగానా మర్యాద?
మర్యాద ఇచ్చి మాట్లాడు.
నీకే మర్యాద, లేబర్ ముండా. ఇంక నీ మర్యాద అయిపోయింది, వస్తున్నా రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామగా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నువ్వు చెయ్యి, నేనేందో చూపిస్తా. వస్తున్నా, రేపే వస్తున్నా. పెట్టు ఫోను.
ఏం చేస్తావో?
ఏం చేస్తానా? వచ్చి మాట్లాడతా. నువ్వేదో చేస్తానా చెయ్యి. ఎక్కడికి పోతావో పో, నా ఎంట్రికా. ఏమనుకుంటావు నన్ను నువ్వు? నీ మరిది అనుకున్నావా?
నువ్వేమనుకుంటున్నావు?
బృందావాళ్ళ తమ్ముడు జఫానా కొడుకు అనుకున్నా నేమేనా? నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలు పోతా, 40 రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసినాను ఇట్లాంటివి. ప్రశాంతంగా ఉండు జీవితము, ప్రశాంతంగా బతుకుతావు. నన్ను నాకు ఫోన్ చేయి, ఏమన్నట్టు నాతో మాట్లాడాలి. నేను బ్లాక్ నాతో మాట్లాడు, నీ కాంటాక్ట్ నేను, నాతో మాట్లాడు. నీకు నాకు లావాదేవీలు, నాకు నువ్వు మాట్లాడు.
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నీకు నాకు లావాదేవీలు, నువ్వు నాతో మాట్లాడు, అంతేగాని
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నువ్వు అసలు నాకెందుకు ఫోన్ చేస్తావు? అమ్మాయికి నీకు ఫోన్ చేసి రైట్స్ ఏముంది?
ఎందుకు లేదు, అదే నా లైఫ్ని చెడగొట్టింది, నాశనం చేసింది.
ఏ నాకు అర్థం కాలేదు, నువ్వు నాకు చెయ్యాలి.
నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
నువ్వు ఎందుకు అమ్మాయికి ఫోన్ చేయాలి?
నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను, మొత్తం చేసింది నేను, కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
అయితే అయితే సరే ఏం చేయమంటావు దానికి?
నిన్ను అడగడానికి రైట్స్ మాత్రం నాకు మాత్రమే ఉన్నాయి కిరణ్.
సరే ఏం చేయమంటావు నాకు చెప్పు. ఉన్నా కదా, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఎందుకు నా లైఫ్ నాశనం చేసినావు?
నేనేం నాశనం చేయలేదే.
ఎందుకు నన్ను
నేనేమైనా నీ లైఫ్, నేనేమైనా నిన్ను కొట్టానా, తిట్టానా, నిన్నేమో హాస్పిటల్ అడ్మిట్ చేశానా?
కొట్టలేదా? కొట్టలేదా? దానివల్ల నన్ను గాయపరచలేదా?
అవును కొట్టాను, అవును నువ్వు మాట్లాడు కొట్టా, నేను కొడతా.
కొట్టలేదా?
ఎందుకు కొట్టా అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి, నా విషయం, నా పర్సనల్ లైఫ్ విషయం ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి నేను కొట్టా.
ఆహా,
ఇంతవరకు నువ్వు కిరణ్ ఒక లాగా చూస్తావు, ఈ రోజు ఒక లాగా చూడబోతున్నావు. పెట్టే ఇంకా నీ వల్ల ఏం చేసుకో. నేను చాలా కామ్గా ఉన్నా, చాలా కూల్గా ఉన్నా.
thank you.
ఫోన్లు చేస్తా, అమ్మాయి ఫోన్ చేస్తా, నీకేముంది? నీ ఫ్రెండా, నీ క్లాస్మేటా, నీ బంధువా? ఆ పిల్ల ఏ రోజే నీకు ఫోన్ చేసిందా? ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా? ఆ పిల్ల పని ఆ పిల్ల చూసుకుని నీ పని నువ్వు చూసుకుంటావు, అయిపోయింది అంతే.
నా పని నేను చూసుకుంటానే ఉన్నా. నీకేం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్నీ తీర్చుకుంటూ, ఏం నీకేమైనా నేను బానిస అనుకుంటున్నావా?
చూసుకో. సరే లెక్క రాసి పెట్టు, ఎంతెంత ఖర్చు, ఎంతెంత ఖర్చు అయిందో లెక్క రాసి పెట్టు.
నిన్ను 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 ఇష్టపడ్డా, నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీకు అన్నీ చేశా.
పార్థంగా తను చెప్పినాను కదా. ఇప్పుడు నీకేమి డబ్బులు, నీ డబ్బులు లెక్క రావాలని చెప్పు పార్థ. ఇష్టము బొక్క అని ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు,
అవునా? ఆహా.
ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన వాళ్ళు ఇలా చేయరు.
ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు.
ఇష్టమైన వాళ్ళకి వాడి ఆడున్న హ్యాపీగా ఉండాలని కోరుకున్నాడు. ఇష్టమైన వాళ్ళు పక్కన కూర్చొని ఏ వినుమే నీ అమ్మ. ఇష్టమైన వాళ్ళు ఏడున్నా హ్యాపీగా ఉండడమే కావాలంటే ఇష్టమైన చేసే పనులు.
ఇంకొక దాంతో ఉండి హ్యాపీగా ఉండేదానికి ఎవరు కోరుకోరు.
ఏ నా ఇష్టం, నేను హీరో లేదు, నేను బెడ్రూమ్లో పడుకుంటూ బయట కాపలాగలేదు, నువ్వు చేసావా లేదా?
కాపలా
ప్రియా చెప్పుతో కొడతా నీ అమ్మ. నేను మానసుడు, నువ్వు బయట కాపలా వేస్తాను, నువ్వు మీ ఇంటి పక్కన కూర్చుందని నీకు తెలీదు అప్పుడు?
ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ ఉండేదాన్ని.
అప్పుడు తెలీదా నీకు? ఆ ఏడ్చుకుంటూ నన్నేం చేయమంటావు? నేనంత ప్రియా తెలియదా? ఏ 10 మంది అవును హద్దు దాటానంటే నా ఇష్టం, నా లైఫ్, నాకు నచ్చిన లైఫ్ లో బతకాలనుకున్నప్పుడు నేను నా లైఫ్ నేను చూసుకుంటాను అంతేగాని నువ్వు నీ లైఫ్ లో బతుకుతున్నావు, నీ పిల్లల్ని పెట్టుకుని నీకు కావాల్సిన లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, చేసుకో.
కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు, హద్దులు దాటావు.
నేను అడిగినా ఎందుకు చేస్తున్నావు అని ఒక్కరోజన్నా? గత 2 నెలలు 3 నెలలుగా నేను నీకు ఒక్క మాట మాట్లాడుతున్నాను.
మాట్లాడడం లేదు, అది నీ లైఫ్ లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేసావు.
మాట్లాడలేదంటే నువ్వు అడగాలి పద్ధతి కాదు.
ఉంగరం కావాలా?
నా లైఫ్
వీడియో చెప్పాలా?
నేను నీకు
వైఫ్ కైఫ్ నైఫ్ తీమే వీడియో తీసి
నేను మాట్లాడాలి.
మాట్లాడు.
వీడియో చూపుతున్నాను చూడు. Love you.
Love you too.
నేను ఇంక లైఫ్ లేకపోతే
మీ సోదితో అంతా మాట్లాడదు పొద్దున పొద్దున. టీ చెప్పిన తాగేసుకుని చేస్తాను వీడియో ఎందుకు?
కళ్ళు మూసుకో, అలానే మూసుకోనండి.
కొత్తమేమే ఎంతసేపు ఎక్కువసేపు మూసుకున్నా ఏమది?